మర్రిగూడ మండలంలోని దామెర భీమనపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు సోమవారం మధ్యాహ్నం కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ నోట్ పుస్తకాలు, బ్యాగులు, పాఠశాలకు 15 మంది జాతీయ నాయకుల చిత్రపటాలను అందించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడారు. మర్రిగూడ మండలంలోని దామర భీమనపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు సోమవారం మధ్యాహ్నం కస్తూరి ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులందరికీ నోట్ పుస్తకాలు, బ్యాగులు, పాఠశాలకు 15 మంది జాతీయ నాయకుల చిత్రపటాలను అందించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు ఉదావత్ లచ్చిరాం మాట్లాడుతూ కస్తూరి ఫౌండేషన్ చైర్మన్ శ్రీచరణ్ కస్తూరి అడిగిన వెంటనే పాఠశాల విద్యార్థులందరికీ నోట్బుక్లు పంపించారని వారికి పాఠశాల తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. కస్తూరి ఫౌండేషన్ అనతి కాలంలోనే ఎంతో మంది పేద విద్యార్థులకు బాసటగా నిలిచి ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కస్తూరి శ్రీచరణ్ చేస్తున్న సేవలు మరవలేనివని, తనలాంటి ఎంతో మందికి శ్రీచరణ్ ఆదర్శప్రాయులని, మార్గదర్శకులని వారి సేవలను కొనియాడారు. ఈ నోట్బుక్లు పంపిణీ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు మహేష్, నరేందర్ రెడ్డి, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ మల్లమ్మ మరియు పాఠశాల ఉపాధ్యాయులు కొండ శ్రీను, వాలంటీర్ అమీనా, విద్యార్థులు జిల్లా శంకర్, నహీం, యాదమ్మ తదితరులు పాల్గొన్నారు.